ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. బయట కూడా కొంతమంది 75% పీపుల్ కూటమి వస్తుందన్నారు. మరి chandrababu నాయుడు గారు మౌనం ఏంటి, బయటికి వచ్చి చెప్పలేకపోవటం ఏంటి అనే ఒక ప్రశ్న మొదలవుతుంది. ఈ మౌనం దేనికి సంకేతం?
సరే, ఆయన నాకు ఆయన సంకేతాలు విశ్లేషించగలిగే ఇది నాకు లేదండి. ఆయన సిగ్నల్స్ని డీకోడ్ చేయాల్సింది వేరే వాళ్ళు చేయాలి తప్పితే ఆయన సిగ్నల్స్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు 150 సిగ్నల్స్ అంటే ఆయన కారణం ఆయన సమాధానం చెప్తాను అనుకుని ఉంటారు. ఆయన మౌనం I don't think
కానీ ఇది కూడా బయట చర్చ నడుస్తుంది.
నడవనండి, దానికి మనం నేను రెస్పాన్సిబుల్. కానీ ఆయన మౌనం కాదు, మిగతా వాళ్ళు చెప్తున్నారు కదా నెగ్గుతున్నామని, విజయం సాధిస్తాను మొత్తం వాళ్ళందరూ మొత్తం పార్టీ అంతా చెప్తున్నారు. 150 స్థానాలు గ్యారంటీ, 140 స్థానాలు గ్యారంటీ చెప్తున్నారు ప్రజల్లో. కానీ ఒకటే చెప్పానండి, నాకున్న దాని ప్రకారం ఒక్క చిన్న చెప్తాను కదా, చిన్న అన్ని అవకాశాలు ఆ మహిళలు రూరల్ కాన్స్టిట్యున్సీలో మూకుమ్మడికి 50% కదా వేయటం, 60% ఓట్లు పైన కనుక పడితే ఆ రూరల్ కాన్స్టిట్యున్సీస్లో, అర్బన్ కాన్స్టిట్యున్సీలో 10-15 సీట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు. రూరల్ కాన్స్టిట్యున్సీలో 120 సీట్లు పైన ఉన్నాయండి. ఆ సీట్లలో ఆయన 70-80 సీట్లు గెలుచుకోగలిగితే అప్పుడు ఆయన ఈ will be in field. Otherwise ఆయన గట్టి పోటీ ఇవ్వటం కూడా కొన్ని చోట్ల కష్టమని నా అభిప్రాయం.
సో ఫైనల్గా ఈసారి ఓటర్ మీద ప్రధానంగా ప్రభావం చూపిన అంశాలు ఏంటంటే మీరు చెప్తారు? అమరావతి ఒకటి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి,
కాదు, ఫస్ట్ ఓట్ల మీద ప్రభావం చూపింది జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా 10-15 అంశాలు ఉన్నాయి, అనుకూలంగా కేవలం 2 ఉన్నాయి. వ్యతిరేకంగా ఉంది ఇవాళ మొత్తం ఎంప్లాయీస్ 80% ఎంప్లాయీస్ వ్యతిరేకంగా ఉన్నారు. ఎంప్లాయీస్తో పాటు మిగతా క్వాసీ సంస్థలుగా క్వాలిటీ ఎంప్లాయీస్గా ఉన్న అంగన్వాడీ వర్కర్స్ మీరు టేక్అవుట్ అండి, అదొకటి. మూడోది అక్కడున్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఇంక్లూడింగ్ 70% ఆఫ్ వైఎస్ఆర్సీపీ సర్పంచ్లు. అడగండి మా పవర్స్ ఏదైనా నిధులు ఏమని చాలామంది బయట వాళ్ళందరూ వ్యతిరేకం చేస్తున్నారు. భవన నిర్మాణ కార్మికులు, ఇక్కడ అనేక వర్గాలు. అది కాకుండా మీరు కనుక ఇది చూసుకుంటే ఏది రాజధాని మీరు చెప్పిన అమరావతి, ఆ తర్వాత chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసిన అంత పెద్ద మనిషిని ఒక వేధించిన తీరు, అరెస్ట్ చేయడం కాకుండా వేధించిన తీరు, ఎన్నో సమ్ పాయింట్స్ రాష్ట్రంలో ఏకపక్షంగా ఆ కక్షాదింపు చర్యలు జరుగుతున్నాయని, అభివృద్ధి లేదని, బటనొక్కుడు ఒకటే ఉంది కానీ అభివృద్ధి లేదని, ఇలాంటి సంఘటనలో ఒకటి రెండు కానీ చాలా సంఘటనలు ఉన్నాయి.
తీరు. సో మరోపక్క చెల్లెళ్ళు
కళ్యాణ్ గారు వీళ్ళందరినీ ఈయన ఏకం చేసినట్టు ఓట్ ట్రాన్స్ఫర్ కూడా ఆయనకు వ్యతిరేకం. ఎందుకంటే except few constituencies Telugu Desam Janasena మధ్యన ఓట్ ట్రాన్స్ఫర్ దాదాపు 80% వచ్చిన సమాజం చెప్పడం 80% అనుకూలంగా ఉండే అవకాశం వస్తుందని చెప్తున్నాను. ఇలాంటి కారణాలు 15 కారణాలు వారికి వ్యతిరేకంగా ఉంటే, పైగా కేంద్ర ప్రభుత్వం ఆఖరిలో అధికారులు మార్చడం, వన్ సైడ్ చూసి, అది that's also one of the point.
one of the reason.
That's not main reason కాదండి.
Yes,
అసలు మెయిన్ రీజన్ అయితే ఆయన ఒకటే అయిపోతే రాష్ట్రం వచ్చేద్దండి, ఆయన మీద వ్యతిరేకత లేకుండా మోడీ గారు పక్కనుంటే వచ్చేస్తా రాదు కదా. అందువల్ల మోడీ గారు ఇంకా జగన్ గారు పక్కన ఉంటే ఇంకా పోతాయి సీట్లు.
తెలుగుదేశం పార్టీ అవుట్ రైట్గా రూపాయి ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా వచ్చేది. వాళ్ళు సమాధానం పరుచుకుని అధినేత ఏం తప్పు చేసింది దాన్ని కవర్ చేయడానికి 500 మంది ఉంటారండి. ఇటు జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉంటారు, వాళ్ళు ఉంటారు. ఈ కక్షాదింపు, అమరావతి మహిళల మీద చేసిన కక్షాదింపు మామూలు కక్షాదింపండి, it's not joke అండి.
సో అది రేపు ఫలితాలను బట్టి ఉంటుందిలే కానండి.
కాదు, ఇవన్నీ కూడా అది చెప్తాను.
ఇక్కడ షర్మిల గారి పాత్ర ఏంటండి? ఈసారి కాంగ్రెస్ పార్టీ ఖాతా తెరవబోతుంది.
ఇవన్నీ ఒక కోణం అయితే ఆయన నమ్ముకుంది ఏంటంటే సంక్షేమ పథకాలు, తన నమ్మకం ఏదైతే తను అభివృద్ధి చేశానని మిగతా చోట్ల ఏదైనా కానీ ఈ 2-3 విషయాలు ఆయనకు అనుకూలం, మిగతా 15 వ్యతిరేకంగా ఉన్నాయి.
అవును,
ఎస్,
షర్మిల గారు కాంగ్రెస్ పార్టీని మళ్ళీ
వైఎస్ఆర్ తెలంగాణ కాంగ్రెస్, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మాజీ అధ్యక్షురాలు, తెలంగాణలోనే నేను ఉంటాను, నాకు దానికి సంబంధం లేదని మోడరేటర్, టీవీ మోడరేటర్ గారు మీ ఆవిడ ఎక్కడని కూడా ప్రతి వివరాలు అడిగి అన్నీ కూడా మాట్లాడి ఆడపిల్లని ఏడపిల్లని చెప్పి అసలు రాష్ట్రానికి సంబంధం ఏంటి, పక్క రాష్ట్రం ఏదో పక్క రాష్ట్రం అనుకుని పక్కన పడేసి ప్రత్యేక విభజనాల కోసం ప్రాణాలు పణంగా పెట్టి పనిచేస్తుంటే, పాదయాత్రలో విజయాత్రలో ధర్నాలు చేస్తుంటే కూడా కనీసం మోసం చూపకుండా చనిపోయిన వాళ్ళని పలకరించే అవకాశం కూడా లేకుండా 5 సంవత్సరాలు కదా అంతకు ముందు కూడా దారుణంగా వ్యవహరించిన వారు ఇవాళ వచ్చి నేను ప్రత్యేక హోదా ఎవరు మాట్లాడటానికి లేదు, ఇంకా నయం అండి, బ్రహ్మాండంగా ఆస్కార్ అవార్డు వస్తుంది అందుకే నేను వచ్చాను. ఆవిడ ఉద్యమం ఆవిడ చేసుకోమండి, అబ్జెక్షన్ లేదు. హోదా ఉద్యమాన్ని కానీ నేనే వచ్చాను, నేనే పుట్టిన తర్వాతనే పదజాలం ఎవరిని కలుపుకుని ఏకతత్వం నేను చెప్తున్నాను. ఈ విషయంలో రాజశేఖర రెడ్డి గారి ఆస్తులు పంపకం కోసం ఆవిడ చెప్పారు, నాకు సాక్షుల వాటు ఉంది, దానికోసం ఉద్యమం చేసుకోమనండి, బాధ లేదు. ఇంకా ఏం కావాలో ఉద్యమం చేసుకోమండి. అల్లి గారు వచ్చేది అత్యంత సంపన్నురాలు ఆవిడ, మామూలు రాష్ట్రంలో మేము సామాన్య వ్యక్తులు కాదు, అత్యంత సంపన్నురాలు వారు. వారికి అత్యధిక ఆవిడ మతం గురించి కూడా వచ్చానని చెప్పి ఆ పార్టీలో చేరని రాశారు. ఆవిడ ఇష్టం, I'm not denying that. కానీ మిగతా విషయాలు ఎవరూ చేయలేదు, నేనే వచ్చానని మాట మానుకుంటే మంచిది అని నా అభిప్రాయం.
సార్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ బతికించబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో, ఖాతా ఓపెన్ చేయబోతున్నారు, ఒక్క సీట్ వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా నడుస్తుంది.
ఆవిడ బతికించిపోతున్నప్పుడు ఏ బీజేపీ కోటకు మద్దతు పలకలేదు ఇండైరెక్ట్గా. ఏంటండి,
ఒక సీట్ వస్తుంది కాంగ్రెస్కి.
ఎక్కడ ఏ సీట్ అది? అసెంబ్లీ సీటా? అసెంబ్లీ సీట్ అయితే మడకశిరలో గట్టి పోటీ ఇచ్చారు because of due to రఘువీర్ రెడ్డి గారు వస్తున్నారని నేను చెప్పలేను. అలాగే ఆమంచి కృష్ణమోహన్ గారు గట్టిగా పోటీ ఇచ్చారు చీరాల్లో.
ఎస్, చీరాల.
అది వాళ్ళు సొంత బలం అండి. అది ఎవరి మీద ఆధారపడి, శాటిలైట్ల మీద ఆధారపడి బతికేవాళ్ళు కాదు వాళ్ళు. శాటిలైట్ మీద ఆధారపడి లేకపోతే ఇంకోళ్ళ మీద ఆధారపడి వాళ్ళు సొంతంగా నిలబడ్డారు. 2014 ఇండిపెండెంట్గా వరం గారు, ఇప్పుడు పీఠాపురం వరం గారు, ఆమంచి కృష్ణమోహన్ ఇద్దరు నెగ్గారు. సరే, that is different issue. నా అభిప్రాయం ప్రకారం నిజంగా నా మిగతా వాళ్ళు చెప్పిన ప్రకారం కాంగ్రెస్ పార్టీలో 175 మంది అభ్యర్థులు ఇద్దరు మంది ఒక్క రూపాయి కానీ మిగతా సాధనా సంపత్తి కానీ మిగతా అన్నీ కానీ సాయం చేయని మొత్తం రాష్ట్రాంతా వదిలేసి 15-20 రోజులు కేవలం కడపలోనే ఉండే ఒకే ఒక పార్టీ అధ్యక్షుడు, ఏ పార్టీ అన్నా చూసారు కనీసం సిపిఎం శ్రీనివాసరావు గారు, chandrababu నాయుడు గారు, ఏ పార్టీ రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఆ పార్టీ అధినేత మొత్తం రాష్ట్రాన్ని వదిలేసి తన కాన్స్టిట్యున్సీలో దాదాపు 2-3 వారాలు ఉన్నారండి.
కనీసం వాళ్ళకు సాయం చేశారా లేదని మీరు 175 మంది కాన్స్టిట్యున్సీని పిలవండి. వారి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలకే సరిగ్గా చూసుకోపోతే అందులో వామపక్ష పోరాట యోధులు ప్రాణాన్ని పణంగా పెట్టి రాష్ట్రం కోసం పోరాడిన రైతు సంఘం నేతలు ఉంటే మాలాంటి వాళ్ళు అండగా ఉండాలి తలుచుకున్నాం. కానీ చెప్తున్నాను, ఆవిడేమన్నారు తెలియదు నాకు. లక్ష్మీ నరసింహ యాదవ్ గారు ఆమె నంద్యాల నుంచి పోటీ చేస్తే ఆఖరికి ఆయన కూడా సాయం జరిగిందా? ఎవరు చెప్పమంటారండి ఇదంతా? అందువల్ల నా ఉద్దేశం ప్రకారం మిగతా వాళ్ళు చెప్పింది నేను అవఫారిస్తూ వారు ఎన్డీఏ కూటమి ఇండైరెక్ట్గా కూడా సాయం చేశారని చెప్తున్నారు. I don't know the reason, I facts, but నేను విన్నది మీకు చెప్పాను.
సార్ ఫైనల్గా
వారు కాంగ్రెస్ పార్టీ నేత, with due respect to I respect her for her fighting spirit in Telangana. Revanth Reddy గారిని ఆవిడ మాట్లాడిన ఒక్కొక్కటి అలా చండా గారి మాటలతో, అలాగే శంకర్ కాంగ్రెస్ నేతల్ని అద్భుతంగా మాట్లాడారండి. ఆవిడ నిలబడి పోరాడిన ఆవిడ, అంత స్ఫూర్తి, అంత శక్తి గొప్ప ఆవిడ.
సార్ ఫైనల్ అధికార పక్షం అధికారంలో రాబోతున్నాం, విశాఖపట్నంలో 9వ తేదీ ఘనంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం అంటున్నారు.
దాంట్లో
ప్రతిపక్షంలో ఉన్న chandrababu నాయుడు గారు మేము అధికారంలో రాబోతున్నాం, అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం అంటున్నారు. మీకున్న సమాచారం ప్రకారం గ్రౌండ్ లెవెల్లో ఈసారి ఎవరు ఎక్కడ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు? ఈ ఇద్దట్లో అమరావతి నెగ్గిద్దే, వైజాగ్ నెగ్గిద్దే?
99%, not 50-60%, 99% కూటమి అధికారంలో వచ్చిందని కనపడుతుంది. ప్రమాణ స్వీకారం ఎక్కడ చేస్తారో వాళ్ళు చేస్తారు.
4 రీజన్స్ చెప్పండి సార్. 4 రీజన్స్ కూటమి అధికారంలోకి వస్తుంది, ఈ 4 పాయింట్లే కూటమిని అధికారంలో తీసుకొని రాబోతున్నాయని చెప్పండి సార్.
యాంటీ ఇక్కడ ఇవాళ చర్చ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా ఉండాలా లేదా అనే దాని మీద ఎన్నికలు జరిగింది.
నాకు 4 పాయింట్లే కావాలి.
ముఖ్యమైన ఒక మెయిన్ ఫ్యాక్ట్. సరే పక్కన ఒకటి, రాష్ట్రంలో ప్రజలు చూసుకుందే తమ రేట్లు ఏదో ధనం వచ్చినా తమ రేట్లు పెరిగిపోయినాయి, కరెంటు బిల్లులు 6 సార్లు భయంకరంగా పెరిగిపోయినాయి, ఆయిల్ రేట్లు పెరిగిపోయినాయి, గ్యాస్ బండ కారణం ఎవరైనా చూడరు కదండి. కేంద్రం పెంచింది, మోసం చేసింది, సర్వనాశనం చేసింది రాష్ట్రాన్ని నరేంద్ర మోడీ గారు అంటే కంపెనీ కాదు.
మళ్ళీ మీరు డైరెక్ట్ మళ్ళీ అటు వెళ్ళిపోతున్నారు.
అందుకని నేను సాపి చెప్తున్నా, మోసం చేసినా చెప్పకపోతే ఎలాగండి? ఇవాళ ఆఖరికి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ప్రజలు తమ సొంతానికి ఏం నష్టం జరిగిందో చూసుకుంటారు. అందువలన ఇది ఇచ్చినా సరే ఫస్ట్ అనేది ధర వరలు పెరిగిపోయినాయి, తినేదట్లేదు, అందుకని తినేదట్లేదని చెప్పి అది ఫస్ట్ ప్రాతిపదిక అండి. రెండో ప్రాతిపదిక యువత అండి. డిఎస్సి జాబ్ షెడ్యూల్ లేదు. 45 లక్షల మంది పైన కొత్త ఓటర్లు గత 5 సంవత్సరాల్లో ఓటర్లు మార్పించుకుని కొత్త ఓటర్లు జాయిన్ అయ్యారు. 3 కోట్ల 69 లక్షలు, 4 కోట్ల 13 లక్షల మంది, 3 కోట్ల 60 లక్షలు అనుకుంటే ఇప్పుడు 4 కోట్ల 13 లక్షలు దాదాపు సబ్జెక్టులు ఫర్ మోర్ దాన్ 40 lakhs వాళ్ళు కొత్తగా నమోదైనప్పుడు వాళ్ళలో ఆస్పిరేషన్స్ వాళ్ళందరూ వ్యతిరేకంగా ఎక్కువ మంది ఓటు వేయడానికి అవకాశం ఉంది. దాంతోపాటు నెంబర్ ఆఫ్ సెక్షన్స్, వివిధమైన సెక్షన్స్, ఏది ప్రభుత్వోద్యోగులు, భవన నిర్మాణ కార్మికులు అందరూ ఏదో ఇసుక దాని మీద దెబ్బతిన్న వాళ్ళు, తర్వాత అందరితో పాటు ముందు కొట్టేవాళ్ళు కూడా. మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది, మీకు ఇంపార్టెంట్ అనుకోవచ్చు, నేను గ్రౌండ్ సెక్టర్లో చెప్తున్నాను.
మందు అది
ముందు కొట్టే బ్యాచ్ ప్రతి వాళ్ళు ఒక అసంతృప్తికి రీజన్ ఎవరంటే రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
2 పాయింట్లు వచ్చాయి. థర్డ్ పాయింట్
మూడోది ఓటర్ వీళ్ళ జనసేన తెలుగుదేశం జాయింట్ వల్ల ఓట్ ట్రాన్స్ఫర్ అయిందండి.
ఓకే
ఓట్ ట్రాన్స్ఫర్ కూడా రెచ్చగొడతానికి భయంకరంగా ప్రయత్నించారు. ఎందుకు మీ ధైర్యం లేదా, ఇది ఏమీ చెల్లించలేదు ఇద్దరు కూడా.
ఓకే, వాళ్ళు బలంగా నిలబడటం వల్ల ఇది ఒక ప్లస్ పాయింట్.
వాళ్ళు ఇద్దరు బలంగా కాదు, ఇంకా బ్రహ్మాండంగా ఉండాల్సింది తీసుకెళ్ళి ఆ మోడీ గారి దగ్గర చేతిలో పెట్టారు, అది మైనస్ పాయింట్ అంతే తప్ప ఓట్ ట్రాన్స్ఫర్ జరిగిందండి.
సో ఫోర్త్
ప్రజల్లో ఏమవుతుందంటే ఒక నిర్ణయానికి అంటే రాష్ట్రం అనేది అభివృద్ధి పదంలో ఉండలేదు, ఉద్యోగాలు రావట్లేదు. అపార్ట్ ఫ్రమ్ that వీళ్ళు చేసిన ప్రచారం మైనస్ ప్లస్ లాస్ట్ పథకంలో లాస్ట్ చెప్పాను 4 సార్లు అదే vote sorry land titling act final అంటారు కదా, ఫైనల్.
9 ముద్రేశారు,
ఇప్పుడు చెట్లు అందరూ కొట్టేసి వెళ్ళిపోతారు, ఆఖరి వచ్చి ఒక దెబ్బ వేస్తే టపిలం పడుద్ది అనమాట.
పడిపోయి
అబ్బో సూపర్ హీరో అంటారు. అలాగా ఆ సూపర్ హీరో అలాగా మేనిఫెస్టో, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో అంతటి హామీలు ప్లస్ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, లాస్ట్లో జరిగిన ఈ ప్రచారం, ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంది.
అనుకూలంగా మారుతున్నాయి అంటారు.
ఆయనకు అనుకూలంగా ఒకటే ఒకటి, నేను ప్రజలకు న్యాయం చేశాను, ఆత్మగౌరవంతో వాళ్ళకి ఇంటింటికి ఇచ్చాను.
99% హామీలు నెరవేర్చాను.
సరే 90 ఓన్లీ కాదులేండి, ఒక
ఆయన కూడా ఒక మాట చెప్పారు, ఖచ్చితంగా నా వల్ల లబ్ధి చేకూరిందంటేనే నాకు ఓటేయండి అని.
ఉండే ఒకటి లేకపోతే నాకు ఓటేద్ది అన్నారు ఆయన. మద్య నిషేధం ఒకటి, సిపిఎస్ ఒకటి, ఇంకోటి తప్ప మిగతా సంక్షేమ పథకాలు కొంచెం అటు ఇటు అయినా చేసిన మాట వాస్తవం అండి. ఈ నచ్చిన వాళ్ళు నచ్చుతుంది, అసలు నేను చెప్పింది అర్థం చేదు అంతే కదండి. మీకేమైనా డౌట్ ఉంటే చెప్పండి, నేను చెప్పింది తప్పు అయితే.
డౌట్ ఏం లేదు.
అలాంటి ఆ నేపథ్యంలో అదే ఆయన నమ్ముకున్నాను. ఆయన ఒక్కడే నమ్ముకుంది ఏంటంటే ప్రజల మీద నేను విశ్వాసించాను, ఆయన ఒక్కడే కూర్చున్నాడు. కానీ అంతా ప్యాలెస్లో కూర్చుని ప్రజలకు కలవపోవటం అహం అండి. నేను ఐదో పాయింట్ అంటున్నాను. అహం అనేది కేసీఆర్ గారు పాలన, ఆ దళిత బంధు, తర్వాత 2 బెడ్రూమ్ హౌసెస్లో ఫెయిల్ అయ్యారు. అంటే 5% నుంచి మిగతా అందరూ యాంటీ అయ్యారు. ఆ అహంకారం కాళేశ్వరం తప్ప మిగతా అడ్మినిస్ట్రేషన్ కానీ, మిగతా లా అండ్ ఆర్డర్ కానీ, లేకపోతే సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్మెంట్ కానీ ఆ అహం
మరి అదే కేసీఆర్ గారు మాకున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగనే రాబోతున్నారని చెప్పిన వ్యక్తి
ఆయన సంగతి వదిలిపెట్టలేదు. ఇంతకుముందు 2014లో కూడా చెప్పారండి ఆయన. ఆయన ఏమన్నా జ్యోతిష్ శాస్త్రవేత్త కాదు కానీ జ్యోతిషాన్ని మేము పక్కన పెట్టండి, ముందర ఆయన సంగతి చూసుకోవడం మంచిది. ఆ ఒక సీటు కూడా వచ్చేటట్లేదంటే ఒకటో రెండో వస్తాయి పార్లమెంట్లో, అందుకని ఆయన సంగతి ఆయన చూసుకోమనండి. కానీ ఆంధ్రప్రదేశ్ కామెంట్ చేశారు. కానీ ఇక్కడ మాత్రం చెప్తున్నా, ఈ అహం అని చూశారు ఎవరిని కలవను, ఒక మంత్రులను కూడా కలవను, అది తెలంగాణ సమాజం అసలు సహించదు, ఆంధ్రప్రదేశ్లో సమాజం కూడా ఆలోచిస్తుంది అది ఎందుకు మంత్రులను కలవని తత్వం ఏంటి ఇది అనేది.
అది పీక్లో ఉంటుంది.
తను ఆయన ప్యాలెస్గా పరిమితం అంటే నేను ఆయన ఏమనుకుంటాను, నేను డొట్టను కొట్టాను ఎవరింటికి వెళ్ళ, నిజంగానే అవినీతి మిగతా చోట్ల ఎక్కడో దీంట్లో భయంకరమైన కనపడుతుంది కానండి, డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాయి నిధులు. సరే చెప్తున్నా, పాజిటివ్ ప్లస్ మైనస్ ఉంటాయి. ఆయన కంటి లోపల కూర్చుని ఆయన కూర్చుంటున్నారు. అందువలన ఆ అహం అనేది ప్రజల్లో ఉండకపోతేనండి, అంటే ప్రజల్లో ఉండాలంటే ఖచ్చితంగా ప్రజల్లో కనీసం కనపడాలి. తన తోటి ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ధర్మదర్శనం ఏదో ఉంటుంది కదండి, ప్రత్యేక దర్శనం కాకుండా ధర్మదర్శనంతో అందరిపాటు ఇస్తే కాదు. ఇవన్నీ కారణాలు. ఒకవేళ ఓడిపోతే ఆయన ఓటమికి కారణం అవుతాయి.
10 సంవత్సరాల నుంచి విభజన హామీల కోసం ఆంధ్రప్రదేశ్ రావాల్సిన నిధుల గురించి కావచ్చు, మీరు తిరగని ప్రాంతం లేదు, చేయని పోరాటం లేదు. శ్రీశ్రీ చెప్పినట్టు నడుస్తుంది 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 నడుస్తూనే ఉంది. చివరికి 10 సంవత్సరాలు ఉమ్మడి
అయిపోయింది.
రాజధాని దాదాపు ఇంకా మరికొద్ది కాలంలోనే
జూన్ 2వ తారీఖున, 1వ తారీఖు రాత్రి 12 గంటలకు
దాదాపు ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పి కూడా చూడడం కూడా జరిగింది. ఈ 10 సంవత్సరాలు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే
సిగ్గులేని ఈ సమాజాన్ని నిగ్గదీసి అడుగు సిరివెన్నెల గారి మాట అగ్గితోటి కడమ. ఏంటంటే 1,43,000 కోట్లు ఉజ్జాయింపు ఉమ్మడి ఆస్తుల్లో ఒక రూపాయి రాలేదండి. ఇంతకుముందు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన ఆ రోజు కేసుల విషయంలో chandrababu నాయుడు గారు ఫాలోఅప్ చేయలేదని చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అలయ బలయ సిచ్యువేషన్లో కూర్చుని, అంటే 10 సంవత్సరాలు సెక్రటరియట్ అనేది 10 సంవత్సరాలే, మిగతాది కాదు, కనీసం అక్కడ కండిషన్ కూడా పెట్టకుండా అని ఇవ్వటం జరిగింది. ఈ కేసీఆర్ గారి కంటే మోస్ట్ ష్రూడ్ అండ్ చాలా క్యాలిక్యులేటివ్ పర్సనాలిటీ రేవంత్ రెడ్డి గారని మీరు అనుకోవచ్చు, కానీ చెప్తున్నాను. అందువలన ఇవాళ దురదృష్టం ఏంటంటే ఉమ్మడి ఆస్తులు కూడా ఫైనలైజ్ కాలేదు. హోదా విభజన హామీల్లో 10% అమలే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి హామీలో వచ్చింది కేవలం ఒకే ఒకటి 10,400 కోట్లు లోటు భర్తీ. chandrababu నాయుడు గారి హామీలో వచ్చింది 3,972 కోట్లు, 72, 73 కోట్లు. మిగతా కొన్ని ఇన్స్టిట్యూట్స్ కానీ ఇంత కాలేదు. బాధ తప్తవుతాయంతో నేను చెప్తున్నాను. తెలంగాణ మూమెంట్ ఏదైతే ఉందో ఆ తెలంగాణ మూమెంట్ అనేది పోయింది పోయిందన్నారు. ఇద్దరు ఎంపీలు 2009లో కేసీఆర్ గారు ఇటేమో ఎవరు విజయశాంతి గారు, ఇద్దరు మొహం మొహం కూడా చూసుకోకుండా ఇద్దరు టీఆర్ఎస్ సభ్యులు ఇద్దరే ఉండారు పార్లమెంట్లో.
అవును,
తెలంగాణ రాష్ట్రమే తెచ్చుకున్నారు. వాళ్ళ భావితరాల భవిష్యత్తు ముఖ్యమైన ఇండస్ట్రీలు కానీ ఈ కానీ చాలా అత్యవసరం. 2019 తర్వాత మేము గట్టిగా ఉద్యమించాం, అంతకు ముందు కంటే గట్టిగా ఉద్యమించాం. మీ major media few except barring few 90% చూపించలేదు మా ఉద్యమాన్ని. ఢిల్లీ మనం మాట్లాడి ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఎంత కేంద్రం మంది తిరిగాం, సమరయాత్రలు చేసాం, ఇచ్చాపురం హిందూపురం చైతన్యయాత్రలు చేసాం, ఇచ్చాపురం హిందూపురం వరకు 26 జిల్లాల్లో ధర్నాలు పెట్టాం, రాష్ట్రం అంతా తిరిగాం, ప్రాణం పెట్టి పనిచేసాం, ఎంతో కొంత రాష్ట్రానికి లాభం చేసాం. ఇంతకుముందు మనం కూడా చెప్తే మా వల్ల రాష్ట్రానికి లాభం జరిగింది ఆ రోజు కానీ ఈ రోజు కానీ మేము నష్టపోయి ఉండొచ్చు అన్ని విధాలుగా. కానీ వాళ్ళని దయచేసి అందరూ విజ్ఞప్తి చేస్తున్నాను, విష్ణుమూర్తిని తీసుకొచ్చి కూర్చోబెట్టినా కాదని ప్రత్యేక హోదాలో దాంట్లో వచ్చే రాయితీలు ఇన్సెంటివ్స్ కనుక మనకు వస్తేనే బాగుపడింది. ఏదో తూతు మంత్రంగా ఆ జార్ఖండ్లో ఇచ్చినట్టు ఇక్కడ ఇచ్చినట్టు కార్లు కర్మగారం లేదా ఇంకోటి కర్మ ఇచ్చాము. అది కూడా chandrababu నాయుడు గారు అన్నీ ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన అక్కర్లేదని చెప్పి చాలా కష్టపడి తీసుకొచ్చింది ఒక కర్మాగారం. ఇవాళ ఇన్ఫోసిస్ తీసుకొచ్చాను, లేకపోతే ఇంకో 10 తీసుకొచ్చానని ఆదాన్ డేటా సెంటర్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. లాస్ట్ పెద్దదే ఏది కాదండి, పోర్ట్స్ ఒకటి కడుతున్నారు.
పోర్టు
నేను not denying that. Shirdi Sai electricals నాకు అర్థం కాంది. షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ని అప్పుడు తిట్టారు, ఇప్పుడు ఆ డబ్బులు ఏమో తెలుగుదేశం పార్టీకి వైకాపాకి ఇద్దరు కూడా ఇచ్చారనగా ఇద్దరు సైలెంట్ అయిపోయారు. దయచేసి ప్రజలారా ఆలోచించుకోండి. ఎవరన్నా సరే తమ హక్కులకి ఆత్మగౌరవానికి నిలబడి తెలుగు వాళ్ళ ఒక్కసారి ఆలోచించి పిడికిలు బిగించాలండి. ఇవాళ ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పాఠశాల దగ్గర తాకట్టు పెట్టి కనీసం స్టీల్ ప్లాంట్ మిగతాది కూడా అడగకుండా ఉండే దౌర్భాగ్య స్థితికి రాష్ట్రాన్ని తీసుకెళ్ళి వచ్చేస్తుందని కాదు. దయచేసి నిలబడండి, భావితరాలు బాగుపడతాయి. 90% కొత్తగా వచ్చిన యువత బయటికి వలసలు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటే ఏం చెప్పాలి లక్ష్మీనారాయణ గారు? ఒక్కటి చెప్తాను మీకు ఈ విషయం. మనం చెప్పాను, 2014లో chandrababu నాయుడు గారు అధికారం స్వీకరించిన జూన్ 8వ తారీఖున ఆంధ్రప్రదేశ్లో బేసిక్ సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ 1200 కోట్ల రూపాయల లోపు ఉన్నాయి.
ఎస్
అపార్ట్ ఫ్రమ్ బీపీఓలు అంటే తీసేయండి. 2019 మే 30వ తారీఖున ఆయన దిగిపోయే నాటికి బేసిక్ సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ 1200 కోట్ల లోపే ఉన్నాయంట. పురంధేశ్వరి గారు లేఖిస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. నేను సాధించేస్తాను యువనేత, ఆయనేమో నేను ఇల్లు సైబరాబాద్ కట్టి నిజంగానే ఆయన రాష్ట్రానికి, ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్న సైబరాబాద్ కానీ మిగతానికి ఆయన ఉపయోగపడ్డారు chandrababu నాయుడు. కానీ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏంటంటే ఆ సాఫ్ట్వేర్ కావాలి 3 ఏళ్ళు, 5 ఏళ్ళు ఉన్నారు కదా ఆయన.
సార్, 2019 నుంచి
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈయన సాధించిన గొప్పది ఘనత ఏం లేదు, 2000 కోట్లు అంట. నవ్వుతారండి. పక్కన తెలంగాణలో 3 లక్షల కోట్లు చేరుకుంటుంది, పక్కనున్న తమిళనాడులో 3.5 లక్షల కోట్లు, పక్కన కర్ణాటక 4 లక్షల కోట్లు సాఫ్ట్వేర్, ఆఖరికి అటవీ రాష్ట్రాన్ని ఏళం చేసే ఒరిస్సాలో 2.5 రెట్లు ఎక్కువ ఉంది, ఉత్తరాఖండ్లో పెరిగింది. నా పిల్లలు మన రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థులు వీళ్ళందరూ 90% బయటకు వెళ్ళి వలసలకు వెళ్ళి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే వీళ్ళ గురించి మాట్లాడుతున్నారు, హోదా విభజన హామీల గురించి మాట్లాడకుండా పక్కన పెట్టేశారు. పాచిపళ్ళు అంటున్నారు, నెత్తి మీదకి కూర్చున్నారు. ఏం చేయమంటారు? రేపు పొద్దున వీళ్ళందరూ వచ్చేస్తే అభివృద్ధి అయిపోయింది, అభివృద్ధి అయిపోయింది, 2 పేపర్లు 4 మంది రాసేస్తే అయిపోతుందా? పోరాడాలి, ఖచ్చితంగా పోరాడతాం, 10 మంది ఉన్నా సరే పోరాడతాం. 2019 తర్వాత టీవీలు మేజర్ మీడియాలు 99% వేయలేదు మేము చేసిన ఉద్యమాన్ని. ఏం తప్పు చేసాము? ఆ 3 పార్టీల మేజర్ ఛానల్స్ ఒకరిద్దరు చూపించారు, ధన్యవాదాలు చెప్తే. ఏం తప్పు చేసాం మేము? ఎవరైనా బూతుమాట తిట్టామండి? అనుచితంగా మాట్లాడిన గవర్నర్ chandrababu నాయుడు గారిని కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, కళ్యాణ్ బాబు గారిని కానీ, లేదా ఇంకెవరన్నా మేము అన్నామా? తమ హక్కుల కోసం మమ్మల్ని ఎందుకు బ్యాన్ చేస్తారు? What is this?
చూద్దాం, కాలమే నిర్ణయిస్తుంది. Thank you sir, thank you very much.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.